గౌరవ జిల్లా విద్యాధికారి గారి ఆదేశానుసారం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 15 సంవత్సరాల లోపు బాలబాలికలకు వాలీబాల్ ఎంపికలు నిర్వహించడం జరిగింది గుల్షన్ క్లబ్లో. ఈ గుల్షన్ క్లబ్ నుండి కూడా గుల్షన్ క్లబ్ సభ్యులు, సెక్రటరీ గారు కూడా చాలా కోఆపరేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో బాలుర నుండి, బాలికల నుండి ఎనిమిది మంది, ఎనిమిది మందితో కూడిన జట్టును ఎంపిక చేసి 18, 19 తేదీలలో సరూర్ నగర్ స్టేడియంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. అక్కడి నుండి ఇదే నెల చివరిన 25, 26 మహారాష్ట్రలో జాతీయ స్థాయిలో ఎంపికలు టోర్నమెంట్ జరుగుతాయి. అక్కడ కూడా సెలక్షన్ అయితే కనుక మన జిల్లా క్రీడాకారులు అంతర్జాతీయ వరల్డ్ లెవెల్లో చైనాలో జరిగే ప్రపంచ స్థాయి స్కూల్స్ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి ఎంపికలో సుమారు 200 మంది క్రీడాకారులు, బాలబాలికలు ఇందులో పాల్గొనడం జరిగింది.